Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగే మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. నిజామాబాద్కి దగ్గరలో ఉన్న జాన్కంపేట్ అనే విలేజ్ దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోడ్ నుంచి వెళ్తే స్ట్రైట్గా ఈ రోడ్ని పట్టుకొని వెళ్తే మనకు టెంపుల్ అనేది అయితే వస్తుంది. ఇక్కడ చాలా పవర్ఫుల్ ఈ నరసింహస్వామి టెంపుల్. ఆల్రెడీ కొందరు రిటర్న్లో ఉన్నారు, ఇలా నడుచుకుంటూ వెళ్తారన్నమాట. మేము గుట్టపైకి డైరెక్ట్ బైక్ పైనే వెళ్ళినాము. మేము ఇక్కడ 9:30కి అట్లా స్టార్ట్ అయినాం. సో తొందరనే రీచ్ అయిపోయినాం. నిజామాబాద్కి ఒక 12 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది డిస్టెన్స్. అండ్ చూసారా, టెంపుల్ అయితే వచ్చేసింది. ఇది ఒక అడవిలో అయితే ఉంటుంది, రోడ్డుకి కొంచెం దూరంగానే ఉంటుంది ఈ టెంపుల్. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. మేమైతే తొందరగానే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. రీచ్ అయిపోయిన తర్వాత ఏం చేసాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి ఆ వ్లాగ్ అయితే కంటిన్యూగా చూసేయండి. మేము ఇక్కడ నుంచి మధ్య దారిలో ఉన్న సారంగపూర్ టెంపుల్కి కూడా వెళ్ళినాము. ఆ వ్లాగ్ కూడా ఇందులోనే యాడ్ చేశాను. అండ్ ఇది ఇక్కడ కోనేరు అన్నమాట. ఇక్కడ అందరూ అంటే స్నానాలు చేస్తున్నారు, అంటే ఇంటి చేసేసిన వాళ్ళు ఇంకా ఇక్కడ అంటే ఫ్రెష్ అప్ అవుతున్నారు, కాళ్ళు చేతులు కడుక్కొని ఇక టెంపుల్ని దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ నుంచి ఆ టెంపుల్ అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ముందుకైతే వెళ్ళాలి. ఇది శివాలయం. మనం టెంపుల్కి వెళ్ళే రోడ్డులో అయితే ఉంది ఇది శివాలయం. మేము తర్వాత వచ్చాం శివాలయంకి. ఇప్పుడు చూసారా ఆద్యని నన్ను, ఆద్య అయితే నడుస్తుందన్నమాట. కాళ్ళు కుచ్చినా కూడా నడుస్తుంది. ఎంత ఎత్తుకుంటా అని చెప్పేసి అన్నా కూడా తను అస్సలు వినలేదు, నడుస్తూనే ఉంది. ఎంత ఇబ్బంది అయినా కూడా ప్రతి దగ్గర అంతే చేసింది. అస్సలు ఎత్తుకుంటా అంటే కూడా రాలేదు. నార్మల్గా ఇంట్రెస్ట్ లేనప్పుడు అయితే ఎత్తుకోమని సతాయిస్తుంది, ఇప్పుడు ఎత్తుకుంటా అంటే కూడా రాలేదు ఆమె. మేమైతే టెంపుల్కి నడుచుకుంటా వెళ్తున్నాము. ఆద్య వల్ల ఇంకా 2 నిమిషాలు వేయాల్సింది ఒక 5-10 నిమిషాలలో పట్టేటట్టే ఉంది. అంత మెల్లగా నడుచుకుంటూ అయితే పోతున్నాం. అండ్ తను అటు ఇటు ఇటు అటు వెళ్తూ ఉంది. అండ్ ఇక్కడ అక్కడ ముందు టెంపుల్ ముందు కొబ్బరికాయలు అమ్ముతున్నారు, లోపల కొబ్బరికాయలు అమ్ముతున్నారు. ఇక్కడ బయట ఫ్లవర్స్ అవన్నీ అమ్ముతున్నారు అన్నమాట. ఆద్య అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంది, ఏంటి ఇదంతా అని. బట్ ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే ఆద్య మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అండ్ అక్కడ మీరు చూస్తున్నారు కదా, టాటూ వేస్తున్నారు అనమాట. ఇంతకుముందు చిన్న ఉన్నప్పుడు జాతర ఉన్నప్పుడు అట్లా అచ్చులు ఉంటాయి కదా, అలాంటి మైదాకులు ఉంటుండే. మళ్ళీ ఇక్కడ ఉన్నాయి. నేను అసలు మనం దాన్ని మిస్ అయిపోతున్నాం. బాసర్లో కూడా ఉంటాయి అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్ళకుండా అదే రిటర్న్ వస్తున్నది.
ఇట్లా మొత్తం అంటే వంపులు వంపులు ఉండేసరికి రిటర్న్ వస్తుంది అన్నమాట ఆద్య. ఇంకా నేను ఆమెను పట్టుకొని లోపలికి అయితే వెళ్తున్నాం మేము. చూసారా ఇక్కడ టాటూ అండ్ అక్కడ అచ్చులు టైపు మైదాకు అచ్చులు కూడా ఉన్నాయి. మేమైతే రేట్ ఏం అడగలేదు కానీ జస్ట్ చూసినాం అంతే, అదే షూట్ చేసిన. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అన్ని రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారు. అక్కడ భగవద్గీత కూడా ఉంది. అండ్ ఒకసారి మీరు చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. మేము లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ మనకి ఏ ప్రసాదాలు కావాలంటే ఆ ప్రసాదాలు అయితే తీసుకోవచ్చు. ఇది ఎగ్జిట్, అటు సైడ్ నుంచి వెళ్తే ఎంట్రీ అన్నమాట. మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఎట్లా పడితే అట్లా నడుస్తూనే ఉంటుంది ఆద్య, ఆమె నడుస్తూ ఉంటుంది అంతే ఇక. బట్ అదే హ్యాపీనెస్ అనిపిస్తుంది మనకైతే. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే కొంచెం ముందుకు వెళ్తే కనిపిస్తుంది. ఇన్సైడ్ టెంపుల్ చుట్టూ అయితే చిన్న చిన్న విగ్రహాల టైప్ కూడా ఉన్నాయి. మీకు సైడ్లో కనిపిస్తున్నాయి కదా, అవి అన్ని దేవుళ్ళవి ఇట్లా సపరేట్ సపరేట్గా కట్టించిర్రు అన్నమాట. అక్కడ కార్నర్లో చూస్తే కృష్ణుడు, శ్రీకృష్ణుంది, అక్కడ ఆవులు అవన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఎంట్రన్స్, ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే దేవుడు కనిపిస్తాడు మనకి. నేను లైట్గా షూట్ చేసిన, ఎందుకంటే లోపల షూట్ చేయనీయలేరు. నేను సడన్గా ఇలా క్లిక్ చేసిన, నేను అట్లా తీసేవారికి అందరూ ఒర్రిర్రు అన్నమాట. జస్ట్ సింపుల్ ఒకసారి మీరు కూడా దేవుణ్ణి దర్శించుకోర్రి. అండ్ ఇది మేము కూర్చున్నాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మంత్రం అనేది అయితే ఉంది, అది కొంచెం జూమ్ చేసి తీసిన. ఇక్కడ అందరు కూర్చుని ఉన్నారు టెంపుల్ లోపలనే కాకపోతే ఇంకా లోపలికి దేవుడు కూడా ఉంది. అండ్ ఇక్కడ బయటకు వచ్చేసినాం మేము. వచ్చేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు అన్నమాట. టెంపుల్ లోపలనే మేము ఒక 10 minutes అట్లా కూర్చున్నాము. మస్తు పీస్ఫుల్గా అనిపించింది, అందుకని చెప్పేసి కూర్చొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాము. ఇంకా కొబ్బరికాయ తీసుకున్న తర్వాత మేమైతే బయటకు వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత మరి ఏం జరిగిందో అనేది అయితే ఒకసారి మొత్తం చూసేయండి. ఆద్య కొబ్బరికాయ వాటర్ కోసం అక్కడ వెయిట్ చేస్తుంది. కోకోనట్ అంటే కూడా మస్తు ఇష్టం ఆమెకి, మేమే దగ్గులేస్తుంది అని చెప్పేసి పెట్టాము. అండ్ ఇది టెంపుల్ ఇన్సైడ్ వ్యూ అన్నమాట. లోపల కాకుండా అంటే ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి పోతే కనిపిస్తుంది. ఇట్లా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయని చెప్పాను కదా, అన్ని దేవుళ్ళవి రౌండ్గా చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ బయటకు వచ్చేసినాం మేమైతే. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక అతను బొట్టు పెడుతున్నాడు. మేము ఆల్రెడీ పెట్టించేసుకున్నాము. ఆద్య పట్టమంటే పట్టలేదు, దొరకబట్టి పెట్టిస్తున్నాం మేము. అండ్ వాళ్ళకి కొంచెం పైసలు ఇస్తే ఇంకా వాళ్ళ హ్యాపీ అంతే. అండ్ ఇక్కడ బయట ప్లేస్ అన్నమాట చాలా పీస్ఫుల్గా ఉంది. పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఓపెన్ ప్లేస్ ఉంది మంచిగా ఆడుకోవడానికి. అక్కడైతే నేను కొంచెం జూమ్ చేసి తీస్తున్నా కదా, అక్కడ వంటలు చేస్తున్నారు. ఎవ్రీ సాటర్డే మనకి అన్నదానం పెడతారంట అక్కడ. మాకు అంటే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళినాం కాబట్టి ఇక వంటలు కానికి టైం పడుతుందని మేము రిటర్న్ అయిపోయాము.
ఆద్య అందరినీ చూసుకుంటూ అటు ఇటు నడుచుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. మేమైతే రిటర్న్ అయిపోయినాము. అండ్ టెంపుల్ వెనుకనే ఇంకొకటి శివాలయం అని కూడా ఉంది. మేము లోపలికి వెళ్ళినాము, దేవునికి మొక్కేసుకొని బయటకు వచ్చేసినాము. అండ్ ఇక్కడ కాయిన్ పెడితే అట్లనే ఆగుతుందంట. మేమైతే ట్రై చేయలేదు, ఆమె అయితే మస్తు సేపటి నుంచి ట్రై చేస్తున్నది. సో అదొకసారి తీద్దాం వీడియో అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. మనం పెట్టినామనుకో కింద పడితే అదొక ఫీల్ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి మేము ఏం పెట్టలేదు. అండ్ ఇక్కడ లోపల శివుణ్ణి కూడా మీరు చూసేయండి. నేను అక్కడ ఎవరు పంతులు లేకుండే, సో ఎవరైతే తీయద్దు అని చెప్పేసి చెప్పేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనైతే తీసిన వీడియో. శివాలయం లోపల ఇది. నేను ఆద్య ఇట్లా వెళ్ళేసి మొక్కేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయిపోయినాము. రిటర్న్లో మనకి జాన్కంపేట్కి నిజామాబాద్కి మధ్యలో సారంగపూర్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ చాలామంది వెళ్తారు ఎవ్రీ సాటర్డే అయితే. చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ నిజామాబాద్లో. ఈ సారంగపూర్లో హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా మంచిగా ఉంటుంది అక్కడ వ్యూ కూడా. వ్యూతో పాటు గ్రీనరీగా అంటే పార్క్ టైపు పిల్లలు ఆడుకోవడానికి అన్నీ అవైలబుల్గా ఉంటాయి అక్కడ. ఫ్యామిలీతో అంటే ఒక 2-3 ఫ్యామిలీలో పిల్లలతో కలిసి వెళ్తే ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. కాకపోతే ఫుల్ ఎండ కొట్టింది, ఇంకా మేము కొద్దిసేపే ఉన్నాం అక్కడ. మీరు అక్కడ చూసారు కదా, దాని నుంచి లోపలికి వస్తే మీకు టెంపుల్ వచ్చేస్తుంది. సో మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. ఆద్య కథం బండిది కూడా ఆలస్యమే లేదు, కథం నడుసుడు నడుసుడు నడుసుడే ఉంది ఆమెది, నడుస్తూనే ఉంటుంది. కాళ్ళు నొయ్యే కావచ్చు అసలు ఆమెకి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఒకసారి చూడండి. మేము ఇక్కడ బైక్ పార్క్ చేసి అటు లోపలికి అయితే వెళ్తున్నాము. కోకోనట్ తీసుకొని మేము పైనకైతే వెళ్ళిపోయాము. ఒకసారి ఆ వీడియో మొత్తం చూసేయండి. సైడ్కి దానం తీసుకునే వాళ్ళైతే కూర్చున్నారు. అందరినీ వస్తూ పోయే వాళ్ళనైతే అందరిని అడుగుతున్నారు. ప్రతి టెంపుల్ దగ్గర ఖచ్చితంగా ఉంటారు కదా వాళ్ళు పాపం. మనకి తోచినంత ఇస్తే మనం హ్యాపీ, వాళ్ళు హ్యాపీ అంతే. అండ్ మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఆద్య నడవమని నేను వీడియో షూట్ చేస్తున్నా, రా రా అని అరుస్తుంది. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ కోకోనట్ తీసుకొని మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇది లోపల అన్నమాట. కొన్ని స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, గుట్ట పైన ఉంటుంది టెంపుల్. ఫోన్ సిగ్నల్స్ అయితే అస్సలే లేవు అక్కడ. ఇక్కడ హనుమాన్ది ఫోటో టైప్ అయితే స్టిక్ చేశారు అక్కడ. ఇది పైనకి టెంపుల్ వెళ్ళినాము, ఇది బయటకు అన్నమాట వ్యూ. అండ్ టెంపుల్ వెళ్ళిపోయినాము. జస్ట్ లైట్గా కనిపిస్తాడు దేవుడు అంతే, అక్కడ షూట్ చేయడానికి అస్సలు వీలు లేకుండే. అండ్ బయటకు అయితే వచ్చేసినాం మేము. ఇది బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ గ్రీనరీ ఎంత మంచిగా ఉందో కదా. అటు సైడు పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉండే, నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయినా. ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. That's all for today. Temple vlog అయితే కంప్లీట్ అయిపోయింది. మేము రిటర్న్ అయిపోయినాం. ఎట్లా అనిపించింది వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you for watching. Love you all. Bye bye.